ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 24వ పాసురాన్ని అనుసంధిద్దాం. అన్ను ఇవ్వులగం అళందాయ్ అడిపోత్తి సెన్నంగు తెన్నిలంగై సెత్తాయ్ తిరళ్ పోత్తి పొన్నచ్చగడం ముదైత్తాయ్ పుగழ் పోత్తి కన్ను కుళిలా వెరిందాయ్ కజల్ పోత్తి కున్ను కుడయ్యా వెడుత్తాయ్ గుణం పోత్తి వెన్నుబగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోత్తి என்னென்னுன் సేవగమై ஏத்திப்பறை கொள்வான் ఇన్నుయాం వందోం ఇరంగు ఏలోరంబావాయ్. ఈ పాసురంలో మంగళం పాడుతున్నారు స్వామివారికి. ఆ తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను పీడింపగా ఈ లోకమునంతను వాని వద్ద నుండి దానం పొంది ఆ పాదములతో కొలిచిన నీ దివ్య పాదారవిందాలకి మంగళం. రావణుడు సీతమ్మను అపహరించుకొని పోగా ఆ రావణుడుండే లంకకు వెళ్ళి సుందరమైన భవనాలని కోటలు గల దక్షిణ దిశలో ఉన్న లంకలో ఉన్నటువంటి రాక్షసులను చెండాడిన మీ బాహుపరాక్రమణకు మంగళం. శ్రీకృష్ణుని రక్షణకై ఉండిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగులినట్లు కాలు చాచి నేల కూల్చిన మీ అప్రతిమ కీర్తికి మంగళం. వర్షముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టుపై ఆవేశించిన అసురుని చంపుటకై ఒడిసెల రాయి విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనుకలకు పాదములుంచి నిలిచిన నీ దివ్య పాదములకు మంగళం. ఇంద్రుడు తనకు యాగము లేకుండా చేసిన కోపంతో రాళ్లవాన కురిపించుచుండగా గోపాలులకు ఏమి బాధ కలుగుకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యానికి మంగళం. శత్రువులను సమూలముగా పికిలించి విజయమును ఆర్జించి ఇచ్చట మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళం. ఈ ప్రకారంగా మీ వీర చరిత్రములే పాడి పరా అనిడి వ్రతమును పొందగా మేము ఈనాడు వచ్చినాము, అనుగ్రహింపం పరమాత్మ అని వేడుకున్నారు. నిన్నటి పాసురమైన 23వ పాసురంలో భగవంతుణ్ణి నిద్రలేపి ఎలా నడిచి సింహాసనంలో కూర్చోవాలో చెప్పారు. స్వామి పాన్పుపై నుండి లేచి నెమ్మదిగా ఒక్కొక్కడుగు వేసుకుని సింహాసనంలో కూర్చోగానే ఆయన పాదాలు ఎర్రగా కందిపోవడం చూసి బాధతో గోపికలు ఆ పాదాలకు మంగళ ఆశాసనం చేశారు. అదే ఈనాటి పాసురం. అన్ను ఇవ్వులగమళందా ఎడిపోతి, ఆనాడు ఈ లోకమున కొలిచిన స్వామి తిరువడికి మంగళం. ఈ పాసురాన్ని అన్ను అప్పుడు అని ప్రారంభించి ఇన్ను ఇప్పుడని సమాప్తి చేస్తారు. అంటే గోపికలకు బలిచక్రవర్తి స్వామి దివ్య పాదారవిందాలకు శ్రమ కలిగించిన ఆ కాలము, తాము వచ్చి స్వామి నడిపించిన ఈ కాలము ఒకే రూపంగా కనబడుతోంది. ఈ 30 పాసురాల్లో మూడో పాసురాన్ని ఒకసారి, 17వ పాసురాన్ని ఒకసారి, 24వ పాసురాన్ని ఒకసారి, 3 సార్లు త్రివిక్రమ అవతారం కీర్తించబడింది. ఆండాళ్ళు పెరియాళ్వారు పుత్రిక. ఆళ్వారు అందరూ భగవానుకు మంగళాశాసనం చేయుటయే పరమ పురుషార్థముగా భావించడివారు. వారిలో మంగళాశాసనం గొప్పవారు పెరియాళ్వారు. వారికి ఆనాడు భగవద్ దర్శనం కాగానే పల్లాండు పల్లాండు అని పాడినట్లే ఆండాళ్ళు ఈనాడు శయనాగారం నుండి వెలికి వచ్చి ఆస్థాన మండపమున సింహాసనమున కూర్చుండగానే దృష్టిదోషం తగులునామో అని పోత్తి పోత్తి అని మంగళం పాడుచున్నారు. ఆనాడు వామనావతారంలో ఉండి ఈ భూమినంతటినీ కొలిచినటువంటి ఆ సుందర సుకుమార పాదములకు మంగళం పాడవలని ఒక్కరికినీ తోచలేదని గోపికలు ఈనాడు ముందుగా త్రివిక్రముని పాదములకు మంగళం పాడుచున్నారు. సెన్నంగు తెన్నిలంగై సెత్తాయ్ తెరళపోత్తి, అచటికి వెళ్ళి అందంగా ఉండు లంకను ధ్వంసమనర్చినటువంటి బలమునకు మంగళం. వామనావతారము కంటే వీరికి రామావతారమున ఈ పాదములు పడిన శ్రమ ఎక్కువ బాధను కలిగించుచున్నవి. వామనావతారమున 2-3 అడుగులు వేశాడు, కానీ రామావతారమున దుష్ట జంతువులతో నిండిన అడవుల్లో కొండల్లో ఎంత దూరం నడిచి వచ్చినాడో లెక్కలేదు కదా. వామనావతారమున బలిని తన సౌందర్యంచే వశపరుచుకున్నాడు. రావణుడు శ్రీరాముని సౌందర్యమునకు వశపడకపోవుటచే తన బలమునకు గురి చేసినాడు. కావున ఆ బలమున కింద మంగళమును ఆశాసించుచున్నారు. వామన చరిత్రను శ్రీరామ చరిత్రను మంగళం పాడవలనని అంతకంటే భయావహమైన శ్రీకృష్ణ చరితము వెంటనే వారికి స్ఫురించింట. అది శకటాసుర భంజనం, దానికి మంగళం పాడుచున్నారు. పొన్నచ్చగడ ముదైత్తాయ్ పొగల్పోత్తి, శకటాసురుడు నశించినట్లు కాలుచాచి తన్నిన కీర్తికి మంగళం. త్రివిక్రముని పాదము కంటే శ్రీరాముని పాదము కంటే మన బాలకృష్ణుని పాదమునకు కీర్తి ఎక్కువ. అంత వయసు రాకమునిపే శ్రీపాదము మన ప్రభువును కాపాడి మనకిచ్చింది. ఆ పాదము శకటుని చంపవలని చాపలేదు. ఆకలిచే ఏడుస్తూ కాలు చేస్తే అనుకోకుండా బండికి తగిలి బండి కూలినది.
స అంటే సుఖమును, కట అంటే ఛేదించుంది, అంటే సుఖమును పోగొట్టుందని శకట శబ్దమునకు అర్థం. భగవత్ సంశ్లేషంతో ఆనందం అనుభవించు జీవునకు ఆ సుఖమును పోగొట్టి సంసారమును బడవేయిందే కర్మయే. కావున దీని శకటమన్నారు. భగవాన్ని పాదం తగిలినాడు ఆ శకటం విరిగి కింద పడును. అట్టి మహోపకారమనర్చిన శ్రీమన్నారాయణ చరణముల కీర్తికి మంగళం. కన్ను కుణిలా వెరిందాయ్ కజల్ పోతి, దూడను ఒడిసెల రాయిలా విసిరిన దివ్య పాదయుగళికి మంగళం. శ్రీకృష్ణుని చంపవలనని కంసుడెందరో అసురులను పంపాడు. మొదట పూతన, తర్వాత శకటాసురుడు. వీరిద్దరితే పసితనంచే చంపవలనని యత్నించి చనిపోయారు. వీరిద్దరూ చిన్నపిల్లవాడగా ఉన్నప్పుడు చంపవలనని ప్రయత్నించి చనిపోయారు. కంసుడు ప్రయత్నం మాత్రం మానలేదు. కాస్త పెరిగి దూడల వెనక వెళ్ళేటి వయసు వచ్చిన తర్వాత కృష్ణ పరమాత్మ దూడలను కాచుచూ ఒక వెలగ చెట్టు కింద నిలిచెను. అప్పుడు ఇద్దరు అసురులు ఒకేసారి వచ్చి ఒకడు వత్సమును ఆవహించాడు, ఇంకో ఆయనే వత్సాసురుడు. వేరొకడు వెలగ చెట్టును ఆవహించాడు, ఇతడు కపిత్తాసురుడు. వీరిద్దరూ శ్రీకృష్ణుని చంపవలన చేరిండు చూచి శ్రీకృష్ణుడు ఆ దూడ రూపమున్న వత్సాసురుని నాలుగు కాళ్ళు కలిపి పట్టుకుని ఆ వెలగ చెట్టు మీదకి ఒడిసెల రాయి విసిరినట్లు విసిరాడు. అలా విసిరేటప్పుడు ఒక కాలు ముందుకు పెట్టి ఒక కాలు వెనకకు పెట్టి విసిరాడు. ఆ పాదాలకి మంగళం అంచున్నారు. కున్ను కుడయా వెడుత్తాయ్ గుణం పోతి, కొండను గొడుగుగా ఎత్తిన సర్వేశ్వరుని గుణమునకు మంగళం. శ్రీకృష్ణుడు వర్షార్థమై ఇంద్రునికి చే యాగమును వద్దని వారించి గోవర్ధనమునే ఆరాధింపజేసెను. గోవర్ధనం ఏంటంటే గోవులకు పచ్చికనిచ్చింది, గోవులను కాపాడుంది, కావున దానికే యాగము చేయవలనని చేయించెను. ఇంద్రునకు హవిస్సు అందక కోపంతో బయలుదేరి ఆ గోపాలకుల మీద రాళ్లవానతో హింసించడం ఆరంభించాడు. ఇంద్రుడు తనవాడే, తానే వాని ఆహారమును అడ్డగించెను. అతని కోపం వచ్చి ఆశ్రితులైన గోపజనమునంతా హింసించడం చూచి శ్రీకృష్ణుడు బాధతోటి గోవర్ధనగిరి నెత్తి వాళ్ళందరికీ ఆశ్రయం కలిగించాడు. పరమసుకుమారమైన తన వేళ్లతో కొండ ఎత్తి ఎంత బాధపడినాడో, ఆ వేళ్ళు ఎంత కందినవో అని గోపికలు ఆ క్షమాగుణమునకు దయాగుణమునకు మంగళం పాడుచున్నారు. వెన్నుపగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్పోత్తి, శత్రువులను జయించి నశింపజేయు నీ చేతిలోని వేలాయుధమునకు మంగళం. రాళ్లవాన అవగానే గోపాలకులకు బయటకు పంపి, రాళ్లవాన ఆపగానే గోపాలకులను బయటకు పంపి కొండను యథాస్థానము నుంచి వేలాయుధమును పట్టుకున్నాడు.
శత్రువులను జయించుటకు, మందకు కాపలాగా ఉన్నప్పుడు క్రూర జంతువులను చంపుటకు కూడా వీరికి వేలమే ఆయుధము. శ్రీకృష్ణ పరమాత్మ కేవల భగవదవతారముగానే కాక ఆచార్య రూపముగా కూడా గోచరిస్తాడు. ఆచార్యుడు శిష్య హృదయ క్షేత్రముల్లోని ఆత్మసస్యములను కాచుకొనుటకై ఉపదేశముద్రలనడి వేలాయుధమును సర్వదా దాల్చియుండును. అదియే మనకు రక్షకము అని మరిచి ప్రేమాతిశయముచో దానికి మంగళం పాడుచున్నారు. ఎన్నెన్నున్ సేవగమై ఏత్తిపరై కొల్వాన్ అని అని నీ వీరచరితమును పొగడి పరను పొందుటకు వచ్చితిమి. మా కోరిక తీరు వరకు నీ చరిత్రమును మంగళం పాడి తర్వాత మానట కాదు, ఎల్లప్పుడూ నీ వీరచరితములు కీర్తించుండే మాకు పొందవలసిన ఫలము. అంటే ఈ సంకీర్తనము వేరొక దాన్ని పొందుటకు సాధనం కాదు అని తెలపడానికి ఎన్నెన్ను అని అన్నారు గోపికలు. ఈ పాశురంలో గోపికలు ప్రేమాతిశయంతో పోత్తి మంగళమనుటయను సూచించుటకు అడిపోత్తి, తెరళపోత్తి, పుగజ్పోత్తి, కజల్పోత్తి, గుణం పోత్తి, వేల్పోత్తి అని 6 సార్లు పోత్తి అన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు గోపికలు తమకొక ఫలమును ఊరికొక ఫలమును కాంక్షింపవచ్చిరి. తమకు కావలసింది శ్రీకృష్ణ దివ్య చరిత గానము, ఊరి వారికి వర్షమునకే వ్రతమును పరాన వాద్యం. అందుచే ఏత్తి పరే కొల్వాన్ అని స్తుతించి పరను పొందడానికి వచ్చితిమని చెప్పారు. ఇంద్రియాం వందు ఇరంగు నేడు మేము వచ్చితిమి కృపజూపము. ఇంతకాలము పెద్దల అనుమతి లభింపక నిర్బంధమున ఉన్నవారము. ఈనాడు వారి అనుమతి పొందినాం, రేపు వారి అనుమతి ఉండునో ఉండదో, ఈరోజు మరలా రాదు, అనుగ్రహించమంటున్నారు గోపికలు. ఏ రోజు మనకు భగవదాభిముఖ్యము కలుగునో ఆనాడే మనము పొంద యత్నింపవలను, ఆలస్యం చేయరాదు. నిన్ను పొందకుండా ఉండలేక, నీ శ్రమ చూచి ఓర్వలేక, ఇట్టి రోజు గడిచిపోయినా మరలా రాదను బెంగచేత స్వరూపమునకు తగదని తెలిసినను ఆగలేక వచ్చితిమి. మేము వచ్చుట సాధనము కాదని మాకు తెలియను, నీ అనుగ్రహమే సాధనమని ఎరుంగుదమని గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను అర్థించినారు. జై శ్రీమన్నారాయణ.